హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కట్టెలకు వచ్చినాం. ఈ ఆటో మీద అంత గిరాకీ ఏం లేదు. ఇంకా ఫస్ట్ అన్ని ఇంత ఉండే కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి ఇంత బంద్ అయిపోయింది. ఈ ఊళ్ళకెళ్ళి జగిత్యాల దాకా ఆటోకి వస్తారు. ఈ ఆడికెళ్ళి ఎంత దూరమైనా బస్కే పోవట్టే. ఇక గిరాకీ ఏం వస్తలేదు. ఏం చేద్దాం, ఈరోజు కట్టెలకు వచ్చినాం ఇక గుట్టకు ఇట్లా. ఇక సిలిండర్ ఉన్నది కానీ మాకు చిన్నదినే. ఈ పెద్దది కొనుక్కోవాలంటే 5-6 వేలు కావాలి. ఇక అదేం కొంటామని. ఇక రేషన్ కార్డు దిక్కు లేపాయే ఇన్ని రోజులే. 7 సంవత్సరాలు లగ్గం అయింది కానీ ఇక అదేం లేదు. ఈ ఇన్ని రోజులు ఉన్న ప్రభుత్వం అంటే లేని వాళ్ళకి అది ఇచ్చిన, ఇది ఇచ్చిన, దళిత బంధు ఏదో ఒకటి, 3 ఎకరాల భూమి, లేకపోతే ఇంత ఏమంటారు దాన్ని? మన భూమి ఉన్న వాళ్ళకు పైసలు ఇచ్చుడు. మనకు 12 గుంటలు ఏమో కాలిపోయింది. దానికి ఒక 1200 వస్తాయి. ఓ రోజు హాస్పిటల్ అంటే 10,000 పోతాయి. ఇంకా 1200 లెక్క. ఈ బతుకులు మారేటట్టు లేవు ఏ ప్రభుత్వం వచ్చినా. ఉన్నోళ్ళకే ఇచ్చుడు తప్ప లేనోనికైతే ఏం లేదు. ఆ డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్ రాలే. ఉన్నది కొంప గింతంత మరి చూయిస్తా చూతా. ఈ వాళ్ళని ఏమన్నా లాభం లేదు. మన కర్మ గింతే, మన తలరాత గింత అనుకోవాలి. ఓటేస్తే మారుతుంది అంటే నేను ఒక్కొన్ని ఓటేస్తే మారేటట్లేదు. నేను ఒక్కొన్ని ఒక వైపు నిల్చుంటే ఇంకో 10 మంది ఇంకో వైపు నిల్చుంటారు. కాబట్టి మనం ఎటున్నా కానీ లాభం లేదు. ఒక్కోళ్ళు మనం కొట్లాడినా కానీ మనం తొక్కేస్తారు. కాబట్టి చేసేది ఏం లేదు. మీకు ఇష్టమైన వాళ్ళకి ఓటేసుకోరు కానీ కొంచెం ఆలోచించి ఓటేసుకోరు. అంతే. ఒకటే మా భార్యకైతే ఇప్పుడు అక్కడ 7 సంవత్సరాలు అంటే 2 సంవత్సరాల కిందటనే రేషన్ కార్డు అక్కడ కొట్టేసిర్రు. ఆయన ఆ బియ్యం సుత వస్తలేవు. ఇప్పుడు మా అమ్మ దాంట్లో వస్తున్నాయి. వాళ్ళది వాళ్ళే, మనది మనమే. ఏం చేసినా కానీ ఏం లేదు. ఇదన్నా మరి రేషన్ కార్డు ఇస్తా ఇదని ఇచ్చుతా సప్పు లేదు. అంతే, ఏదొచ్చినా ప్రభుత్వం అంతే, మన బతుకులు అయితే మారాయి. అంతే, మనం ఈ జీవితకాలం ఇంతే ఇక ఎలా చేసుకుంటూ బతకాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ మరి.
ఓకే, బాయ్ మరి ఫ్రెండ్స్.
ఎటు వచ్చినావు?
దుబ్బ గుట్ట.
గుట్టకా? ఎందుకురా?
గుట్ట కాడికి వచ్చిన, కట్టెలు కొట్ట ఫ్రెండ్స్. Bye friends.
కొట్టినావా కట్టెలు మరి?
Bye friends.
కొట్టావా కట్టెలు?
ఇగో ఫ్రెండ్స్.
Okay, bye friends.
Bye friends. ఎప్పుడు ఇలాంటి కట్టెలు కొట్టారు ఫ్రెండ్స్. ఎండ కొట్టుడు. బాయ్ రా. Bye friends.